Hey guys, welcome back to Gudipudi Family YouTube channel. ఈ వీడియోలో మీరు మా second day of the Jaipur ట్రిప్లో మేము చూసిన the best ప్లేసెస్ని చూడబోతున్నారు. Be ready, ఎందుకంటే ఈ వీడియోలో మీరు Jaipur లోని టాప్ అట్రాక్షన్స్ని చూడబోతున్నారు. ఈ వీడియో సూపర్ ఉంటుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. మామూలు వండర్స్ కాదండోయ్, రాయల్ వండర్స్ ఇవి. ఈ వీడియోలో మేము Nahargarh fort, wax museum, City Palace, Albert Hall museum, Jantar Mantar మరియు hawa mahal చూసాము. మీరు మాతో పాటు Jaipur యొక్క అందాలని చూసేయండి.
Be ready.
Second of the Jaipur ట్రిప్లో మా ఫస్ట్ ప్లేస్ వచ్చి నహర్గర్ ఫోర్ట్. ఈ ఫోర్ట్ Jaipur లోని ఆరవల్లి పర్వతాలపై ఉంటుంది. Nahargarh fort timings morning ten నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుంది. టికెట్ ప్రైజెస్ ఇండియన్కి ఫారినర్కి డిఫరెంట్గా ఉంటాయి. మనకి స్టూడెంట్ పాస్ ఉంటే టికెట్ ప్రైస్ ఇంకా తగ్గుతుంది. ఇక్కడ టికెట్ ప్రైస్ ఇండియన్ టూరిస్ట్కి ఫిఫ్టీ రూపీస్, ఇండియన్ స్టూడెంట్ అయితే మనం స్టూడెంట్ పాస్ చూపించాలి, అప్పుడు మనకి టికెట్ ప్రైస్ ట్వంటీ రూపీస్కి వస్తుంది. అలాగే ఫారినర్ అయితే two hundred rupees, foreign student అయితే హండ్రెడ్ రూపీస్. ఈ ఫోర్ట్ నైట్ టైం కూడా ఓపెన్లో ఉంటుంది. Seven P M to ten P M ఉంటుంది. అప్పుడు మనకి Jaipur సిటీ మొత్తం నైట్ లైటింగ్స్తో కనిపిస్తుంది.
ఆరవల్లి కొండల మీద ఉన్న కోట చాలా అందంగా ఉంది.
ఈ నహర్గర్ ఫోర్ట్ని City Palace పైనుంచి చూస్తుంటే ఒక గార్డ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో అందుకనే నహర్గర్ ఫోర్ట్కి బాడీగార్డ్ ఆఫ్ Jaipur అనే పేరు వచ్చింది. ఈ నహర్గర్ ఫోర్ట్ నుంచి మనం Jaipur సిటీని the toppest వ్యూలో నుంచి చూడొచ్చు. ఈ నహర్గర్ ఫోర్ట్ నుంచే మనం the Jaipur city యొక్క the best sun rise వ్యూని కూడా చూడొచ్చు. ఈ నహర్గర్ ఫోర్ట్ని సెవెంటీన్ థర్టీ ఫోర్లో మహారాజా సవాయ్ జై సింగ్ గారు నిర్మించారు. ఇది Jaipur ను శత్రువుల నుండి కాపాడటానికి బలమైన రక్షణ కోటగా ఉపయోగించేవారు. ఇక్కడ నహర్ సింగ్ బోంపా అనే రాక్షసుడి ఆత్మ ఇక్కడ ఉంటుందని, అతని పేరు మీదుగానే ఈ కోటకి నహర్గర్ అనే పేరు వచ్చిందని అంటారు. అప్పట్లో రాజకుటుంబీకులు amber fort నుండి వేట మరియు విశ్రాంతి కోసం ఇక్కడికి వచ్చేవారు. శేష్ మహల్ రాజు చాలా గంభీరంగా, బుద్ధిమంతుడిగా, తన తొమ్మిది మంది భార్యల్ని సమానంగా ప్రేమించగలిగిన గొప్ప రాజు. ఆయన ప్రతి మహారాణి కోసం ప్రత్యేకంగా ఒక ఛాంబర్ను ఏర్పాటు చేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉండటంతో ప్రతి ఒక్క రూమ్ చాలా యూనిక్ స్టైల్తో డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ కోట కొండపై ఉండటం వల్ల వాళ్ళకి వాటర్ కోసం ఓన్గా ఒక బావిని ఏర్పాటు చేసుకున్నారు. రైనీ సీజన్లో వాటర్ వచ్చి అక్కడ స్టోర్ అవుతూ ఉంటుంది. దాన్ని వాళ్ళు ఆ ఇయర్ మొత్తం యూటిలైజ్ చేసుకునేవాళ్ళు. ఈ ఫోర్ట్లో మోతీ మహల్, గులాబీ గది, జలక మహల్, వేడి వంటిల్లు, చందమామ గది, సంధ్యారాగం గది, సుగంధి గది, విజ్ఞాన గది, వనమూలికల గది కూడా ఉంటుంది. మహారాజ్కి తొమ్మిది మంది భార్యలు ఉండటంతో ప్రతి ఒక్క భార్యకి సపరేట్ రూమ్స్ ఉంటాయి. సో ఈచ్ రూమ్లో బెడ్రూమ్, వాష్రూమ్, కిచెన్, వరండా అన్నీ ఉంటాయి. ఈ మహల్లో గులాబీ గది ఉంటుంది. అంటే గులాబీ పువ్వుల వాసనతో పూర్తిగా గులాబీ రంగులో ఉంటుంది. అలాగే జలక మహల్ అంటే నీటి రిఫ్లెక్షన్తో తలతలలాడే గది. ఇక్కడ వీళ్ళు మెయిన్ కిచెన్ని వేడి వంటిల్లు అంటారు. అక్కడ అన్ని రకాల రాజస్థానీ వంటకాలు ఉంటాయి. అలాగే చందమామ గది ఉంటుంది. నైట్ టైమ్స్ నక్షత్రాలు మెరిస్తే ఆ రిఫ్లెక్షన్తో గది మొత్తం చాలా అందంగా మెరిసిపోతుంది. ఇక్కడ సంధ్యారాగ గది కూడా ఉంది. అంటే సంగీతం వినిపించేలా నిర్మితమైన సంగీత గది. అలాగే సుగంధి గది, అరుదైన అత్తర్లు లభించే గది. ఇక్కడ విజ్ఞాన గది ఉంటుంది. అంటే పుస్తకాలతో నిండి ఉంటుంది. ఎడ్యుకేషన్ పర్పస్ కోసం శాంతియుతమైన వాతావరణం కలిగి ఉంటుంది. ఈ కోటలో ప్రత్యేకంగా వనమూలికల గది కూడా ఉంటుంది. ఆ గది లోపల ఒక చిన్న తోటను ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేక గది ఇది. ఇక్కడ నుంచి మనకి రాణుల గదులు కనిపిస్తాయి. రాజా సవాయ్ జైసింగ్కి ఉన్న తొమ్మిది మంది భార్యల్లో ఫస్ట్ వైఫ్ పేరు రాణి చంద్ర కుంవరి. ఆవిడ ప్రథమ భార్య, అంబర్ రాజకుమారి. అలాగే సెకండ్ భార్య పేరు రాణి భవానీ దేవి. ఆవిడ మార్వాడ్ రాజవంశానికి చెందినవారు. అలాగే థర్డ్ వైఫ్ పేరు రాణి ఇంద్ర కుంవరి. ఆవిడ బికనేర్ రాజపుత్ర కుటుంబం నుంచి వచ్చారు. ఫోర్త్ వైఫ్ పేరు రాణి సుక్మదేవి, జోధ్పూర్ యొక్క రాజకుమారి. అలాగే ఫిఫ్త్ వైఫ్ పేరు రాణి కిషోర్ దేవి, ఉదయ్పూర్ రాజవంశానికి చెందినవారు. ఈ కోటలో మెయిన్గా ప్రతి ఒక్క రూమ్ ఈక్వల్ డిజైన్తో ఉంటుంది. ఎవరిని తక్కువగా భావించకుండా అందరినీ ఈక్వల్గా ఉంచడానికి. అలాగే సెకండ్, ఈ కోటలో రహస్య మార్గాలు చాలా ఉన్నాయి. ఈ కోటలో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ కోటలో జాలీ కిటికీలు ఉంటాయి. అంటే రాణులు బయట దృశ్యాలను చూడడానికి. ఇప్పుడు మనం ఈ వే నుంచి పైన టెర్రస్ మీదకి వెళ్తాం. ఇక్కడ మెట్లు చాలా చిన్నగా ఉన్నాయి. ఆ కాలంలో వాళ్ళు అంత సన్నగా ఉండేవాళ్ళేమో, చాలా చిన్నగా చాలా హైట్గా ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు మనం వచ్చిందైతే first floor of the palace. అలాగే పైన వచ్చేసి టెర్రస్ ఉంటుంది. దానికి ఇంకా మనం ఇంకా స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాలి. ఈ స్పెషాలిటీ ఏంటంటే డోర్స్ వస్తూనే ఉన్నాయి. అంటే లైక్ అవన్నీ నైన్ ఛాంబర్స్ కదా, సో వన్ ఛాంబర్ నుంచి ఇంకో ఛాంబర్, ఒక ఛాంబర్ నుంచి ఇంకో ఛాంబర్ కనెక్టివిటీ లాగా డోర్స్ అనేవి కంటిన్యూస్గా ఉన్నాయి. మీరు మొత్తం తిరిగినా మీకు డోర్స్ అనేవి అలా కంటిన్యూస్గా కనిపిస్తూనే ఉంటాయి. ఈ కోట ఉన్న ఆర్కిటెక్చర్ మొత్తం రాజపుత్ర శైలిలో నిర్మించారు. ఈ కోటలో పబ్లిక్ మీటింగ్స్ మరియు సభలు నిర్మించుకోవడానికి దర్బార్ హాల్ కూడా ఉంది. ఇక్కడ పర్దా సిస్టమ్ కఠినంగా పాటించబడింది. రాణులు బయటకు రాకుండా చిన్న చిన్న కిటికీల ద్వారా బయట ప్రపంచాన్ని చూసేవారు. ఈ కోటలో సూర్యోదయం మరియు సూర్యాస్తమయ పూజలు రాజు మరియు రాణులు ప్రతిరోజు సూర్యదేవునికి ప్రార్థనలు చేసేవారు.
మిగతా సమయంలో రాజు తన భార్యలతో కలిసి ఆరవల్లి అడవులకు వేటకు వెళ్ళేవారు. అక్కడ ఎండలు చాలా బాగున్నాయి. కానీ ఎప్పుడైతే మేము ఈ కిటికీ దగ్గరికి వచ్చి నుంచున్నామో మాకు ఒక ఏసీ ఫీల్ కలిగింది. అంటే అంత చల్లటి గాలి ఆ కిటికీ నుంచి లోపలికి వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక రాణి గది. సో ఇదైతే వాళ్ళ బెడ్రూమ్. ఆపోజిట్లో మనకు కనిపిస్తున్నది వరండా. చాలా కూల్ బ్రీజ్ అయితే వస్తుంది రూమ్లోకి. ఇలానే నైన్ చాంబర్స్ ఉండడం వల్ల సేమ్ ఇదే డిజైన్తో నైన్ రూమ్స్ ఉంటాయి. The architecture అంతా చాలా అందంగా ఉంది. ఈ కోట చెప్పాలంటే ఒక మినీ డూప్లెక్స్ లా ఉంది. కింద ఎలా ఉందో పైన అలానే ఉంది. కాకపోతే సేమ్ ఇదే మోడల్తో నైన్ చాంబర్స్ అనేవి ఉంటాయి. తొమ్మిది మంది రాణులతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ చెలికత్తెలు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు. సో వాళ్ళ కోసం గదులు ఏ చాంబర్కి ఆ చాంబర్కి ఆనుకునే ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చూస్తున్న ఈ దారి ఒక చాంబర్ నుంచి ఇంకో చాంబర్కి ఇంటర్నల్గా కనెక్ట్ అయి ఉంటుంది. సో ఈ దారి ఇలానే సన్నగా పొడుగ్గా ఉంటుంది. అప్పట్లో రాణులు ఇలా ఈవినింగ్ టైమ్స్ ఇక్కడ కిటికీల దగ్గర కూర్చుని అలా కూల్ బ్రీజ్ ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. సో మనం నెక్స్ట్ ఇప్పుడు టెర్రస్ మీదకి అయితే వెళ్ళిపోదాం. టెర్రస్ మీద నుంచి అయితే మనకి Jaipur సిటీ యొక్క టోటల్ వ్యూ కనిపిస్తూ ఉంటుంది. ఈ టెర్రస్ మీద మీకు కనిపిస్తున్న ఆ గోపురాలు మెరుస్తున్నాయి. అంటే ఆ స్టోన్లో సమ్ షిమ్మర్ మెటీరియల్ అనేది ఉంది. సో అందువల్ల అవి చాలా షైన్ అవుతూ ఉన్నాయి. సో ఈ నహర్గర్ ఫోర్ట్లోనే మనకి ఎంట్రీలో ఒక కాంబో ఉంటుంది. వ్యాక్స్ మ్యూజియంకి, నెక్స్ట్ శేష్ మహల్ మిర్రర్ ప్యాలెస్కి అన్నిటికీ కలిపి ఈచ్ పర్సన్కి వన్ ఫిఫ్టీ పడుతుంది. సో మనం ఆ కాంబోలో వ్యాక్స్ మ్యూజియం కవర్ చేసుకోవచ్చు, శేష్ మహల్ కవర్ చేసుకోవచ్చు, అలాగే రాయల్ దర్బార్ కూడా కవర్ చేసుకోవచ్చు. అక్కడ మనకి ఫోటోగ్రాఫర్స్ ఉంటారు. Each photo twenty rupees charge చేస్తారు. ఇక్కడ మనకి ఫేమస్ పర్సన్స్ వ్యాక్స్ స్టాట్యూస్ అనేవి ఉంటాయి. వాటితో మనం ఫొటోస్ దిగి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే శేష్ మహల్కి కూడా phone not allow.
So guys, ఇప్పుడు మనం the main Jaipur royal మ్యూజియంలో ఉన్నాం. సో ఇప్పుడైతే మేము వ్యాక్స్ మ్యూజియం చూసేసాం, రాయల్ దర్బార్ కూడా చూసేసాం. సో ఇది వచ్చేసి అప్పట్లో వాళ్ళు వాడిన పల్లకి. ఎంత అద్భుతంగా ఉందంటే, ఈ మహల్ పేరు శేష్ మహల్ అంటారు. ఈ మహల్ యొక్క ఈ మహల్ గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఉన్న రాజుకి తొమ్మిది మంది భార్యలు ఉంటారు. సో ఆ తొమ్మిది మంది భార్యలకి తొమ్మిది గదులు ఉంటాయి. అవి చాలా అందంగా కట్టారు. మీరు ఆల్రెడీ మా వీడియోలో చూస్తారు, తప్పకుండా don't miss it.
ఈ ఫోర్ట్లోనే ఒక చిన్న పపెట్ షో జరిగింది. మీరు దాన్ని చూసి ఆనందించండి.
Good morning, good morning, నమస్తే.
कजरा मोहब्बत वाला अखियों में ऐसा डाला,
गजरा मोहब्बत वाला।
हाय रे मैं तेरे कुर्बान, दुनिया है मेरे पीछे
ओहो, बेली डांस।
अयो कहाँ से तोरी अखियों में प्यार लेके, चढ़ती जवानी किए पहली दहाड़ लेके दिल्ली शहर का सारा Meena बाजार लेके दिल दिल आया है।
Oh, belly dance. Oh,
Guys, ఇది వచ్చేసి మన జల్ మహల్, అంటే ఇది నీటిలో ఉంటుంది. ఇది వచ్చేసి hawa mahal. ఇక్కడ నుంచి అప్పట్లో ఆడవాళ్ళు వాళ్ళ ముఖం కనిపించకుండా అక్కడ ఉన్న చిన్న చిన్న కిటికీల్లో నుంచి బయట ప్రపంచాన్ని చూసేవాళ్ళు. ఇది వచ్చేసి ఆల్బర్ట్ హాల్.
నేను బాగానే ఉన్నాను.
ఇది మ్యూజియం, మనం ఇప్పుడు విజిట్ చేయబోతున్నాం. వచ్చేయండి.
నహర్గర్ ఫోర్ట్ కంప్లీట్ చేసుకుని మేము మా లంచ్ హండీ రెస్టారెంట్లో తినడానికి వెళ్తున్నాం.
హాయ్ గాయ్స్, ఇప్పుడే మేము మా లంచ్ హండీ రెస్టారెంట్ లో చేసాము.
అటు గణేష, అటు పైకి రా. ఆగాగు, ఈ చూడు, తలకాయ పైకి ఎత్తరా.
హండీ రెస్టారెంట్ లో లంచ్ is okay. చెప్పండి.
చాలా బాగుంది, చాలా బాగుంది.
పర్లేదు, బానే ఉంది.
నీ తలకాయ ఏది?
అంత బాగాలేదు గైస్, ఎందుకంటే మన ఫుడ్ ఈ ఫుడ్ క్వైట్ డిఫరెంట్. కొంచెం మనం చాలా ఆప్ట్ చేసుకోవాలి ఇక్కడికి రావాలంటే.
ఇక్కడ అందరూ చపాతీలు, ఆ అదేంటి అవి పూరీలు అవి ఎక్కువ, వెజ్ వెజ్ ఐటమ్స్ అన్ని ఎక్కువ ఇక్కడ.
ఎవరు ఎవరు? ఈ పులిహోర మీరే వండుకొని తెచ్చుకోండి.
ఎస్, మీరు కనుక ఇక్కడికి రావాలి అనుకుంటే ఫుడ్ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి.
చట్నీ ఒకటి తెచ్చుకోండి.
మీకు దోశ కావాలన్నా three hundred rupees, two fifty rupees. అదేంటో మనకు నార్మల్ బిర్యానీ వచ్చేది మన ప్లేసెస్లో.
ఫుడ్ కాస్ట్ ఎక్కువగా ఉంది ఇక్కడ.
మన ఫుడ్ ఇక్కడ టేస్ట్ చేయాలంటే చాలా ఎక్కువ గైస్.
ఒక బిర్యానీనే ఆరు వందలు, మటన్ బిర్యానీ అట్లా ఉంది.
సరే, ఎస్,
టేస్ట్ అయితే మన సైడ్ వాళ్ళకి అంత ఇదిగా ఉండదు. ఇటు వాళ్ళకి అల అలవాటేమో, మనం తినలేము.
మా లంచ్ కంప్లీట్ చేసుకుని మా నెక్స్ట్ ప్లేస్ ఆల్బర్ట్ హాల్ మ్యూజియంకి స్టార్ట్ అయ్యాం. ఈ మ్యూజియం ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో ప్రిన్స్ ఆఫ్ వేల్స్ ఆల్బర్ట్ ఎడ్వర్డ్స్కి స్వాగతం చెప్పడానికి నిర్మించబడింది. ఈ మ్యూజియం యొక్క ఆర్కిటెక్చర్ మొత్తం ఇండో ఇస్లామిక్ మరియు యూరోపియన్ స్టైల్లో ఉంటుంది. మ్యూజియం టైమింగ్స్ వచ్చేసి nine A M to five P M. మనకి seven P M to ten P M ఈ మ్యూజియంని లైటింగ్స్లో చూడొచ్చు. మనకి టికెట్ ప్రైజెస్ వచ్చేసి ఇండియన్ అయితే ఫిఫ్టీ టూ రూపీస్, అలాగే ఫారినర్ అయితే three naught two rupees. Indian స్టూడెంట్కి స్టూడెంట్ పాస్ చూపిస్తే ట్వంటీ టూ రూపీస్, అలాగే ఓవర్సీస్ స్టూడెంట్ అయితే one fifty two rupees. Night seven P M to ten P M museum lights and sound షోతో అద్భుతంగా కనిపిస్తుంది. ఈ మ్యూజియంలో జోధా అక్బర్ మరియు సవారీ మూవీ షూటింగ్స్ జరిగాయి. ఆల్బర్ట్ హాల్ మ్యూజియం రామ్ నివాస్ గార్డెన్కు సమీపంలో Jaipur సిటీకి సెంటర్లో ఉంటుంది. నైన్టీన్ ఫార్టీ నైన్లో ఇది మ్యూజియంగా మార్చబడింది. ఈ మ్యూజియం లోపల ఏన్షియంట్ వస్తువులు, ఆర్టిస్టిక్ వస్తువులు, అలాగే కల్చరల్ హెరిటేజ్, Jaipur యొక్క లెగసీని చాటి చెప్పే వస్తువుల్ని మనం చూడొచ్చు. ఈ మ్యూజియంని Sir Samuel Swinton Jacob design చేశారు. ఈ మ్యూజియంలో మనం రేర్ కలెక్షన్స్ని చూడొచ్చు. అందులో ఒకటి Egyptian mummy, ancient coins, weapons and Persian carpets, అలాగే ట్రెడిషనల్ రాజస్థానీ పప్పెట్స్, ఇంకా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ని కూడా మనం చూడొచ్చు. ఈ మెయిన్ ఎంట్రన్స్లో పైనంతా మనకి అప్పట్లో పాలించిన రాజులు వాళ్ళ జనరేషన్ మొత్తాన్ని డిస్ప్లే చేశారు. ఈ మ్యూజియంలో కలెక్షన్ ఫోర్ టైప్స్గా డివైడ్ అయి ఉంటుంది. ఒకటి ఇండస్ట్రియల్ ఆర్ట్, హిస్టారికల్, ఎడ్యుకేషనల్, ఇంకోటి ఎకనామిక్గా డివైడ్ చేసి ఉంచారు. ఇదే మ్యూజియం నైట్ లైటింగ్స్లో గోల్డెన్ కలర్లో కనిపిస్తుంటుంది, చాలా అందంగా. ఈ మ్యూజియంలో ఉన్న సెంట్రల్ కోర్ట్ యార్డ్ని లండన్లో ఉన్న విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంని ఇన్స్పైర్ చేసి నిర్మించారు. ఈ మ్యూజియం ఎంట్రన్స్లో సీలింగ్ పైన మనకి Jaipur ని రూల్ చేసిన ప్రతి ఒక్క రాజుని చాలా అందంగా వాళ్ళు డిస్ప్లే చేశారు. మహల్లో మనకి ప్రాచీన గడియారాలు, అరబిక్ పాత్రలు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, ఇలా ఇంకెన్నో ఏన్షియంట్ వస్తువులు కనిపిస్తాయి. ఈ మ్యూజియంని ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో పబ్లిక్కి ఓపెన్ చేశారు. ఇంకా లేట్ ఎందుకు, పదండి మ్యూజియంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏన్షియంట్ టైమ్స్లో కింగ్స్ యూస్ చేసిన కార్పెట్స్ని డిస్ప్లే చేశారు. అవి చాలా పెద్దగా ఉన్నాయి. ఈ మ్యూజియంలో మనకి టుట్టు అంటే ఈజిప్టియన్ మమ్మీ ఉంది. అలాగే పోయిటరీ గ్యాలరీ, ఇంకా metal art gallery, arms and armour, ఇలా coin collections, paintings, textiles and garments, అలాగే carpet gallery, clay art, musical instruments, అలాగే అప్పట్లో రాజులు రాణులు వాడిన జ్యువెలరీస్ డిస్ప్లే చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో metal art, paintings, pottery, sculptures ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో miniature paintings, textiles, wood works, jewellery, clay arts, musical instruments ఉంటాయి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఎక్స్పోర్ట్ చేయబడ్డాయి. ఇవి చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి.
ఇప్పుడు మనము డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చిన పూల కుండీలను చూద్దాం రండి. ఈ పూల కుండీలు చైనా నుంచి వచ్చాయి. ఇవి చాలా అందంగా బ్లూ అండ్ వైట్ కలర్స్ డిజైన్స్లో ఉన్నాయి. ఇవి యూరోపియన్ సిరమిక్ మెటీరియల్తో తయారు చేయబడ్డాయి. ఇవి రాణి విక్టోరియా యుగంలో ఇంపోర్ట్ చేయబడ్డాయి. మొఘల్ షాజహాన్ యుగం నాటివి.
ప్యూర్ మార్బుల్, మార్బుల్ని వాళ్ళు ఇలా చెక్కారు. వండర్.
ఇక్కడ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన చాలా అందమైన శిల్పాలని డిస్ప్లే చేశారు. మీరు చూసేయండి.
ఇది కుషానా ఎరా అప్పుడు నుంచి వచ్చింది.
రికార్డు అదే. మమ్మీ ఏది?
అసలు ఇది ఎలా చెక్కారో చూడండి. ఇక్కడ ఒక సర్పం ఉంది, మీకు తెలియట్లేదు కానీ ఇక్కడ ఒక సర్పం.
తెలుస్తుంది, అదిగో స్కేల్స్ ఉన్నాయి కదా, తెలుస్తుంది.
ఆ, అసలు ఇది ఎంత అందంగా ఉందంటే ఇది ముట్టు ఇది ముట్టుకోవడానికి నేను అంత దూరం నుంచి వచ్చాను.
మమ్మీ ఏది? మమ్మీ ఏది?
ఇది నీకు వద్దా?
ఇక్కడ మనకి ప్రతి ఒక్క శిల్పం దగ్గర ఒక స్కానర్ పెట్టారు. మనం దాన్ని స్కాన్ చేస్తే దాని గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకోవచ్చు.
ఈ వెపన్స్ రాజపుట్ మరియు మొఘల్ అలాగే టర్కిష్ వాళ్ళు యుద్ధంలో యూజ్ చేసిన weapons. Bow, arrows, knife, armour, guns మరియు ఇంకెన్నో ఆయుధాలు ఇక్కడ డిస్ప్లే చేశారు. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు యూజ్ చేసిన గన్స్ని కూడా డిస్ప్లే చేశారు. అప్పట్లో ఆ గన్స్ చాలా వెయిట్గా ఉంటే అక్కడ వాళ్ళు ఆ గన్ యొక్క వెయిట్ని కూడా మెన్షన్ చేశారు. ఇలా different types of guns models అన్నిటిని మనం చూడొచ్చు. ఇక్కడ వాళ్ళు వాడిన షీల్డ్స్ కూడా డిస్ప్లే చేశారు. వాళ్ళు వాటిని చాలా అందంగా డిస్ప్లే చేశారు. సో అలాగే వాళ్ళు వాడిన హెల్మెట్స్, వాళ్ళ అవుట్ఫిట్స్ కూడా టోటల్గా మొత్తం ఐరన్తో, అది చాలా వెయిట్ ఉంటుంది. ఒక ఫుల్ మనిషి ఏ విధంగా యుద్ధానికి డ్రెస్అప్ అవుతారో అది మొత్తాన్ని కూడా వాళ్ళు అక్కడ డిస్ప్లే చేశారు. నైట్ లైటింగ్స్లో ఈ ఆల్బర్ట్ హాల్ మ్యూజియం చాలా అందంగా ఉంటుంది. ఆల్బర్ట్ హాల్ మ్యూజియం అనేది Jaipur లో the main సెంటర్లో ఉంటుంది. ఇది మనకు చారిత్రక rajasthan జీవిత శైలిని, కళను, ధైర్యాన్ని, ధనాన్ని, విదేశీ సంస్కృతి ప్రభావాన్ని చూపుతుంది. Jaipur యొక్క ఏన్షియంట్ కల్చర్ హెరిటేజ్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు ఆల్బర్ట్ హాల్ మ్యూజియంని చూడండి. మేము మా నెక్స్ట్ ప్లేస్ సిటీ ప్యాలెస్కి వచ్చేసాం. ఈ సిటీ ప్యాలెస్ను మహారాజా సవాయ్ జైసింగ్ టూ సెవెంటీన్ ట్వంటీ సెవెన్లో నిర్మించారు. ఇది మొత్తం నగరానికి ప్రణాళికాత్మకంగా నిర్మించిన రాజధాని యొక్క భాగం. ఈ సిటీ ప్యాలెస్లో ట్రిపోలియా గేట్, ముబారక్ మహల్, ఖాస్ మహల్, చంద్రమహల్ ఉన్నాయి. లోపలికి ఎంటర్ అవ్వంగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక పింక్ కార్ కనిపిస్తుంది. ఏన్షియంట్ టైమ్స్లో ఆ రాజులు యూజ్ చేసిన కార్ అది. దాని దగ్గర వాళ్ళే ఫోటో తీస్తారు. సో దాన్ని మనం పర్చేస్ చేసుకోవాలి.
ఈ ఫోటో చూస్తున్నారు కదా, ఇది ఎక్కడంటే ఇది సిటీ ప్యాలెస్ అన్నమాట. Jaipur లో ఉన్నటువంటి సిటీ ప్యాలెస్. అక్కడ వాళ్ళ సాంప్రదాయమైన బట్టలు వాళ్ళు ఇచ్చి మమ్మల్ని రెడీ చేసి చక్కగా మంచి స్టైల్గా వాళ్ళ జైపూరి స్టైల్లో మమ్మల్ని ఫొటోస్ తీశారనమాట. మాకు చాలా ఆనందంగా అనిపించింది.
సిటీ ప్యాలెస్ చాలా అందంగా ఉంది, చాలా అట్రాక్టివ్గా ఉంది. Jaipur సిటీకి ఇది one of the main attraction. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్యామిలీతో ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీరు విజిట్ చేసినప్పుడు తప్పక చూడండి.
మీరే చూస్తున్నారు కదా సిటీ ప్యాలెస్ వ్యూ ఎంత అందంగా ఉందో. మేమైతే ఈవినింగ్ టైం వెళ్ళాం. సన్సెట్ అవ్వడం వల్ల సన్ రైజెస్ కరెక్ట్గా పడి చాలా అందంగా బ్రైట్గా షైన్ అవుతుంది. ఇక్కడ సిటీ ప్యాలెస్లో మనకి ఆర్ట్స్ గ్యాలరీ ఇంకా మ్యూజియం కూడా ఉంది. అలాగే అక్కడ షాపింగ్ కూడా ఉంది. బట్ అక్కడ ప్రైజెస్ అనేవి క్వైట్ ఎక్కువగా ఉన్నాయి compared to outside.
Jaipur city చాలా అద్భుతముగా ఉన్నది. ఇది చూశాక నా మనసు చాలా ఆనందంగా నిండిపోయినది.
సిటీ ప్యాలెస్లో ఉన్న చంద్రమహల్ అనేది మెయిన్ మహల్. ఇక్కడ రాజుగారు నివసించేవారు. ఈ చంద్రమహల్లో సెవెన్ ఫ్లోర్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్ డిఫరెంట్ స్పెషాలిటీతో ఉంటుంది.
అలాగే ఇక్కడ ముబారక్ మహల్ కూడా ఉంటుంది. ఇది మెయిన్ భవనంగా కూడా పిలుస్తారు. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. ఇప్పుడు దీన్ని మ్యూజియంగా ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ దివాన్ ఖాస్. ఇది సిల్వర్ మహల్ అని అంటారు. ఇక్కడ గెస్ట్స్ కోసం ఈ మహల్ని స్పెషల్గా కట్టించారు. సో ఇక్కడ స్పెషల్ సమావేశాలు, అలాగే ఎప్పుడైనా గెస్ట్స్ వస్తే వాళ్ళని welcome చేయడం ఈ మహల్లో జరుగుతుంది. ఇప్పుడు కనిపిస్తున్న ఈ మహల్లో వాళ్ళు పూజలు జరిపించే వాళ్ళు, ట్రెడిషనల్ ఈవెంట్స్ కానీ డివోషనల్ ప్రోగ్రామ్స్ అలాంటివన్నీ ఇక్కడ జరిపించే వాళ్ళు. ఇక్కడ మనకి ఒక పెద్ద గంగాజలం ఉన్న కుండ కనిపిస్తుంది. దీంట్లో అప్పుడు ఆ కాలంలో గంగాజలాన్ని స్టోర్ చేసేవాళ్ళంట. ఇది ప్రపంచంలోనే the largest silver vessel అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ గంగా రివర్లో నుంచి తీసుకొచ్చిన వాటర్ని స్టోర్ చేసేవాళ్ళంట. ఈ సిల్వర్ వెజల్ని ఫోర్టీన్ థౌజండ్ సిల్వర్ కాయిన్స్తో తయారు చేశారు. ప్రతి ఒక్క కాయిన్ని బీట్ చేసి ఒక ప్లెయిన్ షీట్గా మార్చి దాంతో వెజల్ని తయారు చేశారు. ఈచ్ జార్ యొక్క వెయిట్ వచ్చేసి three forty five kilogram. City Palace complete చేసుకుని మేము మా నెక్స్ట్ ప్లేస్ Jaipur లోని జంతర్ మంతర్కి వచ్చేసాం. సో ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి fifty two rupees for Indian tourist. ఒకవేళ స్టూడెంట్ పాస్ ఉంటే ట్వంటీ టూ రూపీస్ పడుతుంది. So welcome to Jantar Mantar. అసలు జంతర్ మంతర్ అంటే మ్యాజికల్ ఇన్స్ట్రుమెంట్స్. Jaipur లోని జంతర్ మంతర్ను రాజా సవాయ్ జైసింగ్ గారు నిర్మించారు. ఇది ఒక చారిత్రాత్మక ఖగోళ విజ్ఞాన ఆకర్షణ, అంటే సైన్స్ని తెలుపుతుంది. ఏన్షియంట్ టైమ్స్లో వీళ్ళు టైంని చూడ్డానికి ఈ జంతర్ మంతర్లో ఉన్న వాటిని బాగా యూస్ చేసేవారు. ఇక్కడ ఉన్న ఈ విచిత్రమైన పరికరాలు ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. సో ఫస్ట్ the సామ్రాట్ యంత్రం. ఇది ఇక్కడ ఉన్న అన్నిటిలో పెద్ద సూర్యుని క్లాక్. ఇది ట్వంటీ సెవెన్ మీటర్ల ఎత్తున ఉంటుంది. కానీ ఇది ఎల్లప్పుడూ టూ సెకండ్స్ ముందు లేదా వెనుక ఉంటుంది. అందుకే స్థానికులు ఇలా అంటారు, ఇది టైం ఎప్పుడు సరిగ్గా చూపించదు కానీ టైం పాస్ అవుతున్నట్లు మాత్రం గుర్తు చేస్తుందని. మన నెక్స్ట్ది రామ్ యంత్రం. అంటే ఇది యాంగిల్స్ని తెలియచేస్తూ ఉంటుంది. ఇది పైథాగరస్ థీరంని ప్రాక్టికల్గా నిరూపించే ఒక పెద్ద సైకిల్ డ్రాయింగ్. ఇది మ్యాథ్స్ టీచర్స్కి చాలా ఇష్టమైనది, ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కువ, సొల్యూషన్స్ ఎక్కువే. నెక్స్ట్ది దిగాంశ యంత్రం. ఇది సూర్యుడి యొక్క పొజిషన్ని తెలియచేస్తుంది. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దీన్ని సూర్యుడికి జీపీఎస్ అని కూడా అంటారు. ఎందుకంటే నెట్ సహాయం లేకుండా న్యాచురల్గా మనకు సన్ పొజిషన్ ఎక్కడుందో తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వాటిని కాంక్రీట్ మరియు ఇటుకలతో తయారు చేశారు. ఇవి ఈజిప్ట్ పిరమిడ్స్ కంటే చాలా యాక్యురేట్గా టైంని మనకి తెలియచేస్తాయి. నైట్ టైమ్స్ వెళ్తే కొంతమంది దీన్ని ఇది ఏలియన్స్ డ్రాయింగ్స్లా ఉన్నాయని అంటారు. రాజా సవాయ్ జైసింగ్ నైన్టీన్ ఇయర్స్లో ఉన్నప్పుడు ఈ వర్షన్ ఆఫ్ జంతర్ మంతర్ని డిజైన్ చేశారు. మనకి ఇండియాలో ఫైవ్ జంతర్ మంతర్లు ఉన్నాయి. అవి ఢిల్లీ, Jaipur, వారణాసి, ఉజ్జయిని అలాగే మధురలో కట్టించారు.
అన్నిట్లో Jaipur లో ఉన్న జంతర్ మంతరే the biggest one. Next Jayaprakash యంత్రం. ఇది ఒక పెద్ద గిన్నె లాంటిది. దీనిపై ఒక ఛాయలు అంటే ఒక సారలాగా పడితే మనం దాన్ని బట్టి టైంని తెలుసుకోవచ్చు. కానీ కొంతమంది పర్యాటకులు దీన్ని పెద్ద ఇడ్లీ ప్యాన్ అని పిలుస్తారు. ఇది సమయాన్ని చెప్పేదా లేదా ఇడ్లీ వేయడానికి ఉపయోగించేదా అని అంటారు. ఇది ఒక నార్మల్ టూరిస్ట్ ప్లేస్ కాదు, ఇది ఒక సైన్స్ మ్యూజియం. మీరు Jaipur వెళ్తే don't miss this place.
ఇక్కడ చూస్తున్నారు కదా, దీని పేరు ఏంటంటే చాలా విచిత్రమైన పేరు అనమాట, టోటో. ఇది మాకు Jaipur లో ఇదే ఫస్ట్ టైం చూడటం. అయితే దాన్ని ఎక్కాలి ఎక్కాలి అని అనుకున్నాము, మొత్తానికి ఎలాగైనా ఎక్కాం ఒకసారి. ప్రస్తుతం ఇది ఎక్కి మేము hawa mahal కి వెళ్తున్నాం అనమాట. Jaipur సిటీ అంటే పింక్ సిటీని అంతా కూడా చూసుకుంటూ సరదాగా ఈ టోటో ఎక్కిన ఇదిని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. ఇది ఎక్కడ కూడా మన సైడ్ ఎక్కడ కనిపించదు. ఇది యాక్చువల్గా మన సైడ్ ఉండేవి ఏంటంటే ఆటోలు లేదా ఉంటే కార్లు, బస్సులు ఇలానే. కానీ ఇక్కడ ఇది చాలా విచిత్రంగా ఉందన్నమాట, మాకు ఒక సరదాగా కూడా అనిపించింది.
మా second day of the Jaipur ట్రిప్లో మా లాస్ట్ ప్లేస్ వచ్చేసి hawa mahal. hawa mahal అంటే గాలీల కోట. అంటే ఈ hawa mahal లో చిన్ని చిన్ని కిటికీలు ఉంటాయి. ఈ hawa mahal చుట్టూ షాపింగ్ ఉంటుంది. సో ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ బజార్స్ ఉంటాయి, జోహారీ బజార్ అలాగే బాపు బజార్ ఉంటాయి. ఇక్కడ మనకి వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ దొరుకుతుంది. రండి ఇప్పుడు hawa mahal లోపలికి వెళ్దాం. సెవెంటీన్ నైంటీ నైన్లో మహారాజా సవాయ్ ప్రతాప్ సింగ్ hawa mahal ని నిర్మించారు. ఈ మహల్ని ఎస్పెషల్లీ రాజకుమార్తెలు, రాణులు బయటకు వెళ్లకుండా మరియు వేడుకలను చూడడానికి నిర్మించారు. Hawa Mahal everyday morning nine A M నుంచి four thirty P M or five P M వరకు ఓపెన్ చేసి ఉంటుంది. ఈ hawa mahal కి entry ticket price Indian kid fifty two rupees, Indian student అయితే ట్వంటీ టూ రూపీస్, అలాగే ఫారినర్ అయితే two naught two rupees, foreign student అయితే వన్ నాట్ టూ రూపీస్. ఈ hawa mahal లో ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఈ మహల్లో దాదాపు నైన్ ఫిఫ్టీ త్రీ చిన్న చిన్న కిటికీలు ఉంటాయి. రండి లోపలికి వెళ్ళి hawa mahal ని చూద్దాం. hawa mahal ని రెడ్ శాండ్ స్టోన్తో నిర్మించారు. ఈ hawa mahal స్పెషాలిటీ ఏంటంటే లోపల స్టెప్స్ ఉండవు, ర్యాంపుల ద్వారానే పైకెక్కాలి. hawa mahal అనేది రాజస్థానీ రాజకుమార్తెల కోసం గాలితో నిండిన భవనంగా రూపొందించబడిన చారిత్రక చిహ్నం. ఈ ప్యాలెస్లో టూ ఎంట్రన్స్ ఉంటాయి. మెయిన్ ఎంట్రన్స్ని ఆనంద్ పోలి అంటారు, అలాగే సెకండ్ ఎంట్రన్స్ని చంద్రపోలి అని అంటారు. ఈ hawa mahal సీక్రెట్గా సిటీ ప్యాలెస్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఎక్కడైతే ఆ సిటీ ప్యాలెస్ నుంచి స్త్రీలు ఈ hawa mahal కి వచ్చి ఇక్కడ బయట స్ట్రీట్స్లో జరిగే ప్రోగ్రామ్స్ని చూసేవారు. ఇప్పుడు మనం hawa mahal లో ప్రవేశ ద్వారం చంద్రపోలికి వెళ్తున్నాం. చంద్రపోల్ అనేది hawa mahal కి ప్రధాన ద్వారాల్లో ఒకటి. దీని ద్వారా అందరు లోపలికి ఎంటర్ అవ్వచ్చు. hawa mahal బయట నుంచి చూస్తుంటే మనకి ఏ ద్వారం కనిపించదు, కానీ చంద్రపోల్ ద్వారమే లోపలికి తీసుకువెళ్లే మార్గం. ఈ hawa mahal ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా అందంగా ఉంది. నిజమైన రాజ సౌందర్యానికి hawa Mahal is the best.
hawa mahal గాలికి రూపం ఇచ్చింది. ప్రతి కిటికీ వెనుక ఒక కథ ఉంది. ప్రతి మూల కోణం చరిత్రను మాట్లాడుతుంది. ఇక్కడి శిల్పకళ, ఎర్రని రాళ్లపై చెక్కిన అందం, చల్లని గాలుల మధ్య చరిత్ర గాలిలో కలిసిపోయినట్లు ఉంది. ఇది కేవలం ఒక భవనమే కాదు, రాజస్థానీ సంప్రదాయానికి ప్రతిరూపం. ఇక్కడ హవా మహల్లో ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఈచ్ ఫ్లోర్లో ఒక్కొక్క మందిర్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో శరద్ మందిర్ ఉంది. ఇక్కడ ఈవెంట్స్, ఫెస్టివల్స్ జరుగుతాయి. ఇది భవనం యొక్క ప్రథమ స్థాయి మందిరం. ఈ మహల్లో ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ లేకుండా ఈ వేలోనే వెళ్ళేవాళ్ళు. సో ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఈ ఫస్ట్ ఫ్లోర్లో చాలా ఈవెంట్స్, అకేషన్స్, ఏమన్నా పండగలు, సంబరాలు అన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇదే the main place of the Hawa Mahal. So ఇక్కడికి వచ్చి అందరూ ఆ పండగల్లో, ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి స్ట్రైట్గా కనిపిస్తున్నదే the main hawa mahal. అక్కడ చిన్ని చిన్ని కిటికీలు ఉంటాయి. అవి రోడ్డు వైపు ఓపెన్ చేసి ఉంటాయి. సో అక్కడ ఆ మహల్ లోపలికి వెళ్ళి రాణులు, చెలికత్తెలు, అక్కడున్న ఆడవాళ్ళందరూ బయట స్ట్రీట్స్లో జరిగే ఈవెంట్స్ని చూసేవాళ్ళు. సన్సెట్ అండ్ సన్ రైజ్ టైంలో hawa mahal చాలా అందంగా షైన్ అవుతూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు సన్సెట్ అవబోతుంది కాబట్టి మీకు ఈ కలర్లో కనిపిస్తుంది. అదే సన్ రైజ్ టైంలో ఇంకా గోల్డెన్ కలర్లో షైన్ అవుతూ ఉంటుంది. మీరు Jaipur వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ అద్భుతమైన హవా మహల్ని చూడడం మాత్రం మిస్ కాకండి. సో ఇప్పుడు మనం ఈ ఫస్ట్ ఫ్లోర్ని ముగించుకుని second floor of the Hawa మహల్కి వెళ్ళిపోతున్నాము. ఇందాక మనం ఆ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న ఆ టవర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడానికి రైట్ సైడ్ కనిపిస్తున్న దాని నుంచి వెళ్తున్నాం. సో ఈ హవా మహల్లో టూ టవర్స్ ఉంటాయి. ఒకటి పైకి ఎక్కడానికి, ఇంకొకటి దిగడానికి ఉపయోగించేవారు. సెకండ్ ఫ్లోర్లో రత్న మందిర్ ఉంటుంది. ఇది అందమైన ఆభరణంలా మెరిసే గది. అందుకే దీన్ని రత్న అంటారు. అంటే రత్నంలా మెరుస్తుంది అని అర్థం. ఈ సెకండ్ ఫ్లోర్ యొక్క మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే ఈ సెకండ్ ఫ్లోర్లో కలర్ కలర్ విండోస్ అనేవి ఉంటాయి. ఎప్పుడైతే మనకి సన్ రైజ్ ఆ కలర్ విండోస్ మీద పడిందో ఆ రూమ్ మొత్తం ఒక డిఫరెంట్ కలర్తో షైన్ అయిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ చిన్న జాలీ కిటికీ నుంచి అప్పట్లోని స్త్రీలు అక్కడ జరిగే ఈవెంట్స్ని చూసేవాళ్ళు. సో ఈ విధంగా మనకి ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి వెళ్ళే దారిలో కూడా చిన్న చిన్న జాలీ కిటికీలు ఏర్పాటు చేశారు. వాటి నుంచి మనకి all sides of the palace కనిపిస్తూ ఉంటుంది. సో మనకి టోటల్ డైరెక్షన్లో మనకి ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ ఏరియాలో ఏ ఈవెంట్ జరుగుతుంది, ప్రతిదీ మనం చూడడానికి వీలుగా ఉండేటట్లు వీళ్ళు కిటికీలను అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఈ మహల్ యొక్క సెకండ్ ఫ్లోర్ నుంచి వ్యూ అయితే చూద్దాం. చాలా అందంగా ఉంది. ఆ రెడ్ స్టోన్ ఆ సన్ రైజ్ పడడం వల్ల చాలా అందంగా మెరుస్తుంది. సో ఇక్కడ అందరూ టూరిస్టర్స్ వచ్చి ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. సో ఇక్కడ ఈ ప్లేస్ నుంచి మనకి టోటల్ మహల్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది. కింద ఏమైనా జరిగే ఈవెంట్స్, డాన్సెస్, కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇక్కడ పైనుంచి మనం వీక్షించవచ్చు.
అలాగే మనకి ఈ ఫ్లోర్ నుంచి టోటల్ సిటీ వ్యూ కూడా కనిపిస్తూ ఉంటుంది. రైట్ సైడ్ నుంచి చూస్తే మనకి ఆ స్ట్రీట్లో జరిగే అకేషన్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. దూరంగా కనిపిస్తున్న కొండల నుంచి దగ్గరగా వీధుల్లో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాలను మనం చాలా దగ్గరగా చూడవచ్చు. ఇదే the main place of the hawa mahal. మనకి రోడ్ సైడ్ నుంచి hawa mahal వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో మనకి అక్కడ బయట నుంచి చూస్తుంటే మనకి the main Mahal, చిన్న చిన్న జాలి కిటికీలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. కానీ అటువైపు నుంచి అయితే ఎంట్రన్స్ లేదు. సో చాలామంది టూరిస్టర్స్ అక్కడికి వచ్చి ఎంట్రన్స్ లేదు అని అక్కడి వరకు చూసే వెళ్ళిపోతారు. కానీ కొంచెం ముందుకు వస్తే మనకి అసలైన ప్రవేశ ద్వారం ఉంటుంది. అలాగే మనకి థర్డ్ ఫ్లోర్లో విచిత్ర మందిర్ ఉంటుంది. ఇది రాజు యొక్క ప్రధాన మందిరంగా వాడేవారు. ఈ మందిరంలో మహారాజు శివుడిని పూజించేవారు. అలాగే ఫోర్త్ ఫ్లోర్లో ప్రకాష్ మందిర్ ఉంటుంది. ఇది చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. అందుకే దీన్ని ప్రకాష్ మందిర్ అని పిలుస్తారు. ఫైనల్లీ the top most ఫ్లోర్లో హవా మందిర్ ఉంటుంది. హవా మహల్కి నేమ్ ఇచ్చిన the main floor ఇదే. టాప్ మోస్ట్ ఫ్లోర్ కావడం వల్ల ఇక్కడ గాలి చాలా బాగా వీస్తుంది. అందుకే ఈ ఫ్లోర్ చాలా కూల్గా ఉండటం వల్ల ఇక్కడ అందరూ రెస్ట్ తీసుకుంటారు. ఈ విధంగా అప్పట్లో ఉన్న రాణులు ఈ చిన్న జాలీ కిటికీ ఉన్న తలుపును తెరిచి అక్కడ ఉన్న అందమైన మందిరాన్ని వీక్షించేవారు. ఎర్రటి సూర్యుడి కిరణాల్లో మెరిసే ఈ కోట మన జ్ఞాపకాల్ని రంగుల కాంతుల్లో కట్టిపడేస్తుంది. ఇంతకంటే బ్యూటిఫుల్ ఎండింగ్ ఇంకేముంటుంది? మీరు ఈ ట్రిప్ ఎంజాయ్ చేశారని భావిస్తున్నా. త్వరలోనే మళ్ళీ కలుద్దాం ఇంకో అందమైన ప్రదేశంతో.